మంచి కిలారు తెచ్చుకున్నాడే, అమ్ముకున్నా.
అడిగేపా. కట్టుకుని కట్టిస్తుంది నీకేం?
1.45.
1.45, 1,45,000 friends. మరి చూశారు కదా, ఎద్దుల యొక్క నడక భాగాలు కూడా ఏ విధంగా కనిపించాయి మనకు. కర్ణాటక మానవ వాసస్సులు, మీకు అరుదుగా వారి గురించి తెలిసిన విషయమే. ఏమైనా పళ్ళు అన్ని కలిపినాయి కదా? ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము? ఇంకో జత ఎక్కడ ఉన్నాయి? ఈ గోదపుల్లవే? రైట్. అన్న నెంబరే, మీ నెంబర్ ఏం చెప్తారు? ఆయనదేనే. ఫ్రెండ్స్, మరి ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా మీకు వీడియో కిందలే టైటిల్లో నెంబర్ కనిపిస్తుంటుంది, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మీరు. ఇవి ఏం చెప్తున్నారు రేటు?
1.20.
1.20. పళ్ళు కడాలు. రైట్. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.